ఉక్కు కర్మాగారం నిర్మాణం కోసం పోరాటాలు చేశారు. ముప్పై రెండు మంది ప్రాణాలు గాల్లో అర్పించుకున్నారు. ఈ ఉద్యమం ఏ రూపం దాల్చబోతుంది? ఇంకెంతకాలం పాటు ఉద్యమం చేయబోతున్నారు?
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో విశాఖ ఉక్కు ఆవిర్భవించింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఇక్కడ రావడానికి పదహారున్నర వేల మంది వారి భూముల్ని సర్వం త్యాగం చేస్తే
మీరు చెప్తున్నారు వెయ్యి నూట ఇరవై ఏడు రోజులకి చేరింది ఉద్యమం. ఇలాంటి ఉద్యమం ఎన్నేళ్ళు సాగినా కానీ ప్రభుత్వాల్లో, అంటే ఇదే ప్రభుత్వం కొనసాగితే వాళ్ళ వైఖరి మారుతుందని మీరు భావిస్తున్నారు ఒక సీనియర్ కార్మిక నేతగా?
ఖచ్చితంగా ప్రభుత్వం తన తాలూకు నిర్ణయాన్ని మార్చుకోవాలి. దానికి తగ్గట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్రజల సొత్తు, ప్రజల ఆస్తిగా ఉండాలని చెప్పేసి
కనీసం అంటే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్ని దీన్ని ప్రైవేటీకరణ వైపుకి వెళ్తుంటే మనస్ఫూర్తిగా చెప్పలేని ఈ దౌర్భాగ్యమైనటువంటి నాయకుల్ని మీరు ఏ విధంగా వాళ్ళని సంబోధిస్తారు?
గత సంవత్సరం విశాఖపట్నంలో మూడు లక్షల మందితో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సభకి మోడీ గారు వచ్చారు. ఇరువురు కలిపి డయాస్ మీద మాట్లాడారు. ఆ డయాస్ మీద స్టీల్ ప్లాంట్ కోసం ఆలోచించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఒక పల్లెత్తి మాట కూడా ఆయన మాట్లాడలేదు. సరిగదా వార్డు కమిటీ నాయకులందరినీ కూడా బలవంత అరెస్టులు చేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కుక్కేసి మళ్ళా మోడీ గారు వెళ్ళిపోయే వరకు కూడా మమ్మల్ని రిలీజ్ చేయని పరిస్థితి మేము చూసాం.
ఎస్.